आप देख रहे हैं Telangana Samachar.
Karimnagar में प्रजावाणी प्रोग्राम में आज मोहम्मद जमीलुद्दीन की क़यादत में एक वफद बड़े तालाब कुत्तापल्ली के ज़मन में कामयाब नुमाइंदगी करते हुए डी आर ओ को एक मेमोरेंडम पेश किया गया, जिसमें मुतालबा किया गया कि पाँच सौ एकड़ में फैला हुआ तालाब की, की खास्ता हालत है, जिससे कई मच्छरों और धोबी हजरात को फ़ायदा उठाते हैं। अगर ज़्यादा बारिश होने की सूरत में ये टूटने के इम्कानात है और इससे तालाब का निचला निचले हिस्से में बसने वालों को जानी नुकसान का अंदेशा है। इस जानी तवज्जो देने की ज़रूरत है, इससे कई ख़ानदान मुतासिर होने से बच सकते हैं। इस मौके पर आबपाशी के ओहदेदारों को डी आर ओ ने हिदायत दी है कि इसका फ़ौरन हल निकालें। इस मौके पर मल्लिकार्जुन महेंद्र, किसान लीडर कोत्ता राजैया और दूसरे मौजूद थे। मज़ीद जानकारी के लिए रिपोर्ट देखिए।
మునిగే ప్రమాదం ఉన్నది. దాంతోపాటు ఆ చెరువు మీద ఆధారపడ్డటువంటి సుమారు ఐదు వందల ఎకరాల ఆయకట్టు రైతులు కూడా రోడ్డున పాలయ్యే పరిస్థితి ఉన్నది. ఆ చెరువు ఒకవేళ తెగిపోతే మా కొత్తపల్లి పట్టణంతో పాటు మల్కాపూర్, రేకుర్తి, విద్యానగర్, జ్యోతినగర్ దాకా కూడా గ్రౌండ్ వాటర్కు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా మా కొత్తపల్లి చెరువులో నీళ్లుండి ఆ మత్తడి దుంకితేనే ముగ్దుంపూర్ వరకు కూడా రైతులకు సాగునీరు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చెరువును కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని వెంటనే రిపేర్ చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించినాము. జిల్లా కలెక్టర్ గారు ఇరిగేషన్ అధికారులను ఆదేశించినారు, ఈ వారం రోజుల్లోపు దాన్ని రిపేర్ చేపియాలని చెప్పి, లేకుంటే మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు మొహమ్మద్ జమీలుద్దీన్, మాజీ కోఆప్షన్ మెంబర్ జిల్లా పరిషత్ కరీంనగర్. నాతో పాటు మత్స్య కార్మిక సంఘం అధ్యక్షులు మల్లికార్జున్ గారు, అదేవిధంగా సీసీ స్టోర్ కార్యదర్శి అయినటువంటి దూస మునిందర్ గారు, రైతు సంఘం నాయకులు కొత్త రాజయ్య గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ ఎల్లయ్య గారు, మిగతా రైతులు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.